ఇక డీటెయిల్స్ చూస్తే నేడే లోక్సభ స్పీకర్ పదవికి ఎన్నిక జరగనుంది. ఈ పదవి కోసం అధికార ఎన్డీఏ, విపక్ష ఇండియా కూటమి పోటీ పడుతున్నాయి. స్పీకర్ పదవిపై ఇరు పక్షాలకు ఏకాభిప్రాయం కుదరకపోవడంతో ఎన్నిక అనివార్యమైంది. ఎన్డీఏ తరపున ఓం బిర్లా, ఇండియా కూటమి తరపున కేరళ ఎంపీ కె సురేష్ బరిలో దిగుతున్నారు. నలభై ఎనిమిది ఏళ్ల తర్వాత స్పీకర్ పదవికి ఎన్నిక జరగడం విశేషం. చరిత్రలో తొలిసారి పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో జరగగా రెండోసారి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జరిగింది. తాజాగా మళ్లీ ఇప్పుడు జరుగుతున్నాయి. ఎన్డీఏ కూటమి అభ్యర్థికే మద్దతు ఇస్తున్నట్లు వైసీపీ ప్రకటించింది. ఈ మేరకు ఆ పార్టీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి ప్రకటించారు. నేడే లోక్సభ స్పీకర్ పదవికి ఎన్నిక జరగనుంది. ఈ పదవి కోసం అధికార ఎన్డీఏ, విపక్ష కూటమి పోటీ పడుతున్నాయి. స్పీకర్ పదవిపై ఇరు పక్షాలకు ఏకాభిప్రాయం కుదరకపోవడంతో ఎన్నిక అనివార్యమైంది. ఎన్డీఏ తరపున ఓం బిర్లా, ఇండియా కూటమి తరపున కేరళ ఎంపీ కె సురేష్ బరిలో దిగుతున్నారు. నలభై ఎనిమిది ఏళ్ల తర్వాత స్పీకర్ పదవికి ఎన్నిక జరగడం విశేషం. చరిత్రలో తొలిసారి పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో జరగగా రెండోసారి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జరిగింది. తాజాగా మళ్లీ ఇప్పుడు జరుగుతున్నాయి. ఎన్డీఏ కూటమి అభ్యర్థికే మద్దతు ఇస్తున్నట్లు వైసీపీ ప్రకటించింది. ఈ మేరకు ఆ పార్టీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి ప్రకటించారు.